పెంచిన ఫీజులను నిరసిస్తూ విద్యార్థుల సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ లాఠీ చార్జ్ చేయొద్దని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పోలీసులకు ఆదేశించారు.
పీకే బాబు
జిందాబాద్ జిందాబాద్.
విద్యాశాఖ మాత్యులు బాలగంగాధర్ గారికి సుస్వాగతం.
అమ్మా, వారు వచ్చింది ఫంక్షన్ కాదు, రన్నింగ్ లో ఉన్న సీఎం జంపింగ్ చేయించడానికి. అబ్బో,
రెండు సంవత్సరాలుగా ఈ సీఎం పెత్తనం భరించలేకపోతున్నామండి. పోర్ట్ఫోలియోలు మన ముఖాన్ని కొట్టి పవరంతా ఆయన చేతిలో పెట్టుకున్నాడు.
అసలు ఈ గొడవలు ఏంటని అడిగితే దానికి మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, హైకమాండ్ చెప్తా అంటున్నాడు సార్. వాడు ఉంటే ఉండండి, లేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి అంటున్నాడు సార్. అసలు వాడి కళ్ళకి మనం మంత్రుల్లా కనిపిస్తున్నామా, అడుగుతున్న వాళ్ళ కనిపిస్తున్నామా?
అడుక్కు తింటాం అలవాటే కదా మనకి. అదే ఓట్లు.
అసలు మమ్మల్ని ఏ సేవ చేయనివ్వట్లేదండి, ప్రజలకు దూరం చేస్తున్నాడు.
నువ్వు ఈయనకి చేస్తున్న సేవలు చాలు, ప్రజలను వదిలే.
నన్ను చూపిస్తావంటే
ఓ నువ్వు కాబట్టి ఆ మీసాలైన.
మీ అందరికీ నా మీద ఇంత అభిమానం ఉన్నందుకు చాలా సంతోషం. ఈ విషయాన్ని వెంటనే పార్టీ కన్వీనర్ ముందు తెచ్చాను. నీ కొడుకులకి తోడలుళ్ళకి కాలేజీలున్నాయని నీ ఇష్టానికి ఫీజులు పెంచి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశావు. ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ని నేను. కనీసం నాతో ఒక్క మాటైనా చెప్పాలన్నా కామన్ సెన్స్ లేదా?
చాలా చాలే ఆపోయా. నువ్వు తక్కువ, నీ అల్లుడు తక్కువ. నీ ఐపీఎస్ అల్లుడు చేసిన వెధవ పనులకి గవర్నమెంట్ సస్పెండ్ చేస్తే ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదా? అలాగే నీ ఐఏఎస్ అల్లుడు రింగ్ రోడ్డు పేరుతో దేశాన్ని దోచుకుంటున్నాడు కదయ్యా.
ఏంటండి అల్లుళ్ళు అన్న వాళ్ళే బ్యాడ్ అన్నట్టు మాడతారు. అయినా ఇక్కడ సొంత విషయాలు ఎందుకండి, కడుపు చించుకుంటే పంచుల మీద పడుద్ది.
ఓ అబ్బో, మీ చరిత్రలే మహాత్మా గాంధీ చరిత్రలు కావులే. మిమ్మల్ని కదిలిస్తే పెంట మీద రాయేసినట్టే.
ఈ పార్టీ ఆఫీసులో లేదు, చేపల మార్కెట్లో ఉంది. బయట వాళ్ళు ఏమిటి పరువు పోద్ది. ముఖ్యమంత్రి గారు ఈ ప్రాబ్లం మీరే సాల్వ్ చేయాలి
చెప్పండి, సార్. అది
ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే నువ్వు రాజీనామా చెయ్యాలి.
నేను సీఎం గా రాజీనామా చేయనండి. అసలు ఏమిటండి ఇది? సీఎం అయినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు రాజీనామా చేయాలి నువ్వు రాజీనామా చేయాలని మాట తప్ప వేరొక్క మాటైనా మాట్లాడరండి మీరు. చూడండి కన్వీనర్ గారు, ఇక్కడున్న వాళ్ళు ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు.
చెప్పండి.
ఆ చెప్పుకునేదో హైకమాండ్ తో చెప్పుకుంటాను.
పెద్దలు గారు లైన్లో ఉన్నారు.
హలో, అర్జెంట్గా మన గెస్ట్ హౌస్కి వచ్చి.
అలాగే మావయ్య.
హలో
ప్రకాష్, వన్ థర్డ్ ఎమ్మెల్యేల సపోర్ట్ నాకుందని తెలిసి కూడా ఆ సీఎం గాడు చెప్పుతో కొట్టకుండా కొట్టినట్టు నాతో మాట్లాడాడు.
మనకేం ప్రత్యేక రాష్ట్రం నినాదం లేదు కదండి మనం లెక్క చేయడానికి.
ఇద్దరు గల్లీ లీడర్ గాని కెరియర్ స్టార్ట్ చేశాం. ఇప్పుడు వాడు ముఖ్యమంత్రి, నేను మామూలు మంత్రి. వాడి ముందు నేను చేతులు కట్టుకుని నుంచోవాలా? వాడే నా కాలు పట్టుకునేలా చేస్తాను.
అలాంటప్పుడు కాంప్రమైజ్ అవటం ఎందుకు మావయ్య? మనకి సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలందరూ బయటకు వచ్చేసి రాజీనామా చేస్తే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదా.
ఈ దిక్కుమాలిన వేసులకు డిపాజిట్లు కూడా రావు. అమ్మో, ఆఫీసులో బెటర్.
మనం బయటకు వచ్చేస్తే మనల్ని సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలందరినీ సెల్ ఫోన్లలోనే బేరం చేసి ఓవర్ నైట్ కొనేస్తాడు. మనం ఇలా చేస్తామని చాలా ప్రీ ప్లాన్డ్గా వాడు మనల్ని రెచ్చగొట్టాడు.
ఈ స్టూడెంట్ ఇష్యూని రక్తపాతం చేద్దాం, అప్పుడు ఆటోమేటిక్గా మీరు సీఎం అవుతారు.
మామూలుగా జరుగుతున్న ఈ గొడవల్లో పెట్రోల్ పోసామనుకోండి, బస్సులు షాపులతో పాటు నలభై మంది తగలబడ్డారనుకోండి, హైకమాండ్కి టెన్షన్ వస్తుంది. విద్యాశాఖ మంత్రి మీద కక్షతో సీఎంఏ ఇలా చేయించాడని మనమే గోల పెడతాం. మనకి సింపతి వస్తుంది, వాడి పదవి పోతుంది.
స్టూడెంట్స్ ఎంత గొడవ చేసినా లాఠీ చార్జ్ చేయొద్దని సీఎం గారు ఆర్డర్స్ ఉన్నాయి. పైగా హోంశాఖ ఆయన చేతిలోనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందండి?
డిపార్ట్మెంట్లో మన మాట వినే ఆఫీసర్లు కూడా ఉన్నారు దివాకర్. అదే మావయ్య, విక్రమ్ అని ఏసీపీ మన మీనాని పెళ్లి చేసుకుని మీ కల్లుడు కావాలని ఆశపడుతున్నాడు అని చెప్పాను కదా, అతను.
మీరు చెప్పింది అర్థమైంది సార్, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎం గారు
సీఎం లాఠీ చార్జ్ ఆర్డర్ ఇయ్యలేదు. కానీ స్టూడెంట్స్ మీ మీద అటాక్ చేస్తే
అర్థమైంది.
లాఠీచార్జ్ చేయొద్దని సీఎం ఆదేశించినా పెడచెవిన పెట్టిన పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులపై లాఠీచార్జీలు జరిపారు. నిరసనగా విద్యార్థి సంఘాలు రాస్తారోకోలు.
సార్ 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 ఏమైంది సార్? సార్ మీరు డ్రైవింగ్ సార్.
సార్ మీ ఎమోషన్, మీ డ్రైవింగ్ చూస్తా ఉంటే నా బండి ఈరోజు అవుటే సార్. సార్ నా ఓనర్కి నేనేం చెప్పుకోవాలి సార్? సార్ కొంచెం కొంచెం స్పీడ్ తగ్గించండి సార్. సార్ అసలు ఏమైందో చెప్ప. మినిస్టర్ కారుకి అడ్డంగా పెట్టి సార్.
ఎవరాను? ఈ బండి ఎవరో తెలుసా? మినిస్టర్ బండి. ఏ చెప్తే సమేత లేదు, ఈ మినిస్టర్ బండి.
ఎవడైతే నాకేంట్రా?
ఎవరా నువ్వు? ఏంటి రౌడీజమా?
ఏయ్, మీలో మినిస్టర్ ఎవరు?
ప్రస్తుతం ఇతను, నెక్స్ట్ ఎలక్షన్ లో నేను.
ఒక మినిస్టర్ వి జాతీయ జెండాను ఇలా తలకిందులుగా ఎగరేయడానికి సిగ్గులేదు?
ఏంటంటా అది కాదు, నువ్వు ఆగు. దేశమే తలకిందులుగా తగలేనిది. ఇప్పుడు ఉన్నది మా గవర్నమెంట్. ఇక్కడ మేము పబ్లిక్ గా మర్డర్ చేసినా కానీ అడిగే దిక్కు లేదు. అయినా గుడ్డ పేరు గురించి పెద్ద బిల్డప్ ఏంటి? ఇగో ఆ గుడ్డ మిక్కని మేము ఎలాగైనా వాడేసుకుంటాం. గాలి వచ్చినప్పుడల్లా గాలి పటాలు ఎగరేసుకుంటాం. ఇప్పుడు చికెన్ తింటున్నా కదా, ఇగో ఈ చేతులు తీసుకెళ్ళి దీనికి తుడిచేస్తాను. ఏంటంట?
ఈ జాతీయ జెండాను ఎగరేసే హక్కు సంపాదించడం కోసం ఎన్ని యుద్ధాలు జరిగాయో, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో తెలుసా? దీన్ని అగౌరవపరిస్తే అది పెద్ద దేశద్రోహం, అదేనా తెలుసా? మరేం తెలుసురా? ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు జాతీయ జెండా గురించి, జాతీయ గీతం గురించి తెలుసుకోవాలి. అర్థమైందా? పైగా నీలా పాలించే వాళ్ళు అన్నీ తెలుసుకోవాలి. వెళ్ళి నేర్చుకోపో.
మీరు గ్రేట్ సార్.
పద.
అంటే మీరు మిలిటరీ మేజరా sir?
Yes, after long time two months leave లో ఇక్కడికి వచ్చాను. మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు.
Look, this is too much. గంట నుంచి పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేస్తున్నారు. మీరు ఇమీడియట్ గా ఇక్కడి నుంచి కదలకపోతే ఎక్స్ట్రా పోలీసుతో మిమ్మల్ని లాక్కెళ్ళాల్సి వస్తుంది.
ఏంటి ప్రాబ్లం? ఇంత పెద్ద ట్రాఫిక్ జామ్ అయింది.
లాస్ట్ వీక్ నుంచి స్టూడెంట్స్ కి గవర్నమెంట్ కి మధ్య ఇదే ప్రాబ్లం సార్.
Bloody idiots. Hello,
వెంటనే వచ్చేస్తున్నా సార్.
దీన్ని అడ్డం పెట్టుకుని సీఎం దింపేయడానికి ఎడ్యుకేషన్ మినిస్టర్ రాజకీయం చేస్తున్నాడు సార్. వాళ్ళు డిఎన్కే మనుషులు సార్.
డిఎన్కే?
అవును సార్, వాడు పెద్ద పొలిటికల్ గుండా sir.
This is my last warning to you. మర్యాదగా వెళ్ళిపోండి.
మరి ఇదెవరు బండ్రా? చదువు చదువు, ఏమని రాస్తుందో చదువు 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 చదువు, అందరికీ వినబడేలా చదువు.
ఈ బస్సు మనందరిది,
చదువు.
ఈ బస్సు మనందరిది, జాగ్రత్తగా కాపాడుకోవడం మనందరి బాధ్యత.
వీళ్ళే ఈ బస్సులు తగలబెట్టాలని చూశారు. ఇందాక ఇక్కడ బాంబులేసింది కూడా వీళ్ళే. ఏంటి చూస్తున్నారు? ఇది సినిమానా సర్కసా? బస్సు టికెట్ పై పది పైసలు పెంచితే ర్యాలీలు ధర్నాలు అంటూ గుండెలు బాదుకుని రోడ్డు మీద పడతారు. అదే బస్సుని మీ కళ్ళ ముందే తగలబెడుతుంటే చోద్యం చూస్తుంటారు. ప్రభుత్వం మీద కోపంతో ప్రభుత్వ ఆస్తిని తగలబెడుతున్నాం అనుకుంటున్నారు, కానీ అది మీరు కట్టిన పన్నుల వల్ల వచ్చిందని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఎవడో రాజకీయ నాయకుడు వాడి స్వార్థం కోసం మీ మధ్యలోకి రౌడీల్ని పంపి రక్తపాతం చేస్తుంటే మీరు దద్దమ్మలా చూస్తున్నారు. ఎవరు కాలేజ్ స్టూడెంటో ఎవరు గూండానో మీరు గుర్తుపట్టలేరా? ఈ నా కొడుకులు స్టూడెంట్సా సార్? వీళ్ళు గూండాలు, స్టూడెంట్స్ కాదు. అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి సార్.
స్టూడెంట్స్ కి పోలీసులకి మధ్య జరుగుతున్న ఘర్షణలో మేజర్ సూర్య హఠాత్తుగా వచ్చి పెద్ద ప్రమాదాన్ని తప్పించారు.